త్వరలోనే కసాపురం బ్రిడ్జి కూడా హైట్ 5 మీటర్ల హైట్ పెంచి అది త్వరలో మొన్ననే డిఆర్ఎం దగ్గర మాట్లాడడం జరిగింది. ఎంపీ నేను ఇద్దరు కలిసినప్పుడు త్వరలోనే టెండర్ వచ్చి అది అవకాశం, అది అభివృద్ధి బాటలో నడుస్తుందని చెప్పి మీ అందరికీ మాటిస్తున్నా. ఆ పాత బ్రిడ్జి అట్లే ఉంటుంది. ఆ పాత బ్రిడ్జి అలా వస్తుంటే, ఇలా కొత్త బ్రిడ్జిలో పోతుంటే అది ఎంత ఆనందంగా ఉంటుంది. ఏ బస్సు పోయినా కూడా ఇబ్బంది కలుక్కోకుండా అట్లా చేసేది మన బాధ్యత అని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేసుకుంటున్నాం. అది కాకుండా త్వరలోనే ధర్మవరం గేటు కూడా 2.5 కోట్లు ఈరోజు శాంక్షన్ అయింది. ఆ నష్టపరిహారం చెందిన వాళ్ళకు కూడా నష్టం వాళ్ళకి కల్పించి త్వరలోనే టెండర్ అయిపోయింది. ఆ పనులు కూడా త్వరలోనే మీరు ప్రారంభిస్తామని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మనం చేసుకుంటున్నాం. ఆ రోజు చూశారు, గత పాలకులు, వైఎస్ఆర్ పార్టీ పాలకులు ఎలక్షన్ ముందు నెల ఉంటే ధర్మవరం గేటుకి టెంకాయ కొట్టి అయిపోయింది పని అని చెప్పేసి నాయకులు ఎంతో మంది ఉన్నారు. అలాంటి నాయకులకి 30 రోజుల్లో బుద్ధి చెప్పిన ఘనత మన తెలుగుదేశం కుటుంబానికి చెందిందని చెప్పి ఈ సందర్భంగా మనం చేసుకుంటున్నాం. ఇలా చూడండి, ఆ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఈరోజు ఏదో కోటి సంతకాలంట. నాకు సిగ్గు వస్తుంది. ఆ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కోటి సంతకాలంటే ఎందుకయ్యా మీ కోటి సంతకాలు అని నేను అడుగుతున్నా. అదే 5 సంవత్సరాలు మీరు పరిపాలనలో అలా అనొచ్చు, ఆ ప్రభుత్వంలో మీరు కూడా ఉన్నారని నన్ను కూడా అనొచ్చు. కానీ ఆ రోజు చేతులు ముడుచుకొని ఊరికే కూర్చొని ఆ రోజు ఊరికే వచ్చిన దానికే ఈ రోజు ఆ ప్రభుత్వం బాగలేక ఈ ప్రభుత్వంలో మన ప్రభుత్వంలో వచ్చినందుకు కూడా చాలా సంతోషంగా ఉందని చెప్పి ఈ సందర్భంగా మనం చేసుకుంటున్నాం. ఈ కోటి సంతకాలు ఎందుకయ్యా? ఆ రోజుల్లోనే 5 సంవత్సరాల్లో మీరు మంచి పనులు చేసింది ఈ కోటి సంతకాలు అవసరమా అని నేను అడుగుతున్నా. ఈ కోటి సుళ్ళు, కోటి ఇది సంతకాలు వద్దు. మీరు ఈ గ్రామానికి వెళ్ళేటప్పుడు చెప్పండి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కోటి సంతకాలకు వచ్చారు, ఇవన్నీ పనికిరావు ఈ సంతకాలు, మీరు పెట్టిన పథకాలు సూపర్ 6 సూపర్ హిట్ అయింది. ధైర్యంగా చెప్పుకునే బాధ్యత మనకుంది. కాబట్టి ఈరోజు ఛాలెంజ్, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఛాలెంజ్, వాళ్ళ చేయకోకున్న పనులు మనము చేసి నిరూపిస్తున్నామని చెప్పి ఈ సందర్భంగా మనం చేసుకుంటున్నాం. ఇవి కాకుండా రాబోయే రోజుల్లో కూడా మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పెద్ద ఆయన కూడా 12 చెరువులకి నీళ్లు అందిస్తామని చెప్పడం జరిగింది. కాబట్టి త్వరలోనే 12 చెరువులు నేను అందించే బాధ్యత నేను తీసుకుంటానని చెప్పి ఈ సందర్భంగా మనం చేసుకుంటున్నాను.